అమరావతి మీద వాళ్ళు పగబట్టారు. అది విచిత్రంగా జగన్మోహన్ రెడ్డి లేకపోతే దూరంగా ఉన్నవాడు వాడు కుళ్ళు వచ్చింది అనుకోవచ్చు. అక్కడ చచ్చి వాళ్ళు కూడా అలాగే ఏడ్చారు ఈ నాయకులు, అంబటి రాంబాబు వాళ్ళు కూడా, మాకు వద్దు రాజధాని అని, నువ్వు వెళ్ళిపో అక్కడి నుంచి, నీకు అక్కలేకపోతే ఇప్పుడు ఎందుకున్నావు అక్కడ, నీకు వద్దు, నువ్వు చూడలేవు, దుబాయ్ అక్కడి నుంచి, నేను ఉండని చెప్పి నిరసన చెప్పేసి వెళ్ళిపో అక్కడి నుంచి, నీ ఆస్తులన్నీ అమ్మేసుకుని పో అక్కడి నుంచి. నేను జగన్మోహన్ రెడ్డి ముఖం చూడకూడదని రెండు రెండున్నర ఏళ్ళు అలా అటు పక్క వెళ్ళలేదు నేను, ఆ ఫ్లెక్సీలు చూడకూడదని. నువ్వు కూడా అలాగే. నేను జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీ చూడకూడదు ముఖ్యమంత్రిగా అక్కడ అని చెప్పేసి నేను మూడేళ్ళు అలా అడుగు పెట్టలేదు ఆంధ్ర. నువ్వు కూడా అలా చెయ్యి, నీకు నచ్చకపోతే వదిలేసి వచ్చాయి అక్కడి నుంచి. ఎవరికి నచ్చకపోతే అటు వదిలేసి వచ్చాడు. అక్కడ జరిగే పనిని లేకపోతే ప్రపంచ స్థాయి రాజధాని నీకు వద్దకపోతే మానేయి, మిగతా వాళ్ళకి కావాలి. చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాడు, ఆ లక్ష్యం వైపు ఆయన ప్రయాణం చేస్తున్నాడు. వీలైతే నువ్వు కలిసినాడు, నీకు నచ్చకపోతే పక్కన కూర్చుని చూడు, అంతేగాని ఏడవకు, దాని కాలు అడ్డం పెట్టుకు. దాని అనేక రకాలుగా కాలు అడ్డం పెట్టారు వీళ్ళు, కేసులు వేశారు, ప్రపంచ బ్యాంకు లోన్లు ఇవ్వద్దని. ఎంత దారుణం అది. కొంపగా ఉన్న కొంప గట్టుకునే రకం కాదు అది. ఈ అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా పేరునాని అంబటి రాంబాబు తెలుసుకోవాలా, ఏం జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడ్డావు?